హాయ్ అండి, welcome to NanuCreations. I Mamata. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. ఇక్కడ నేను ఏం వంట చేస్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు రాఖీ కదండి. రాఖీ ఈ సందర్భంగా నేనైతే ChickenCurry చేస్తున్నాను అనమాట. సాటర్డే కదా ఇవాళ, రక్షాబంధన్ కాబట్టి ఇంకా పండగ కదా, మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి మేమైతే చికెన్ Bagararice అయితే చేస్తున్నాను. ఈ వీడియో నేను షూట్ చేసినప్పుడు ఈరోజు 11 అయిందనమాట. 11 to 1 వరకు వంట చేశాను. ఇంకా మా అక్క పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళ కొరకు ఎస్పెషల్లీ, ఇంకా మా పిల్లలకి రాఖీ కడతారు కదా వాళ్ళు, అందుకని చెప్పేసి ఇక వాళ్ళు రాకముందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలి అని చెప్పేసి అయితే వంట చేస్తున్నాను. ఇంకా ఈరోజు రక్షాబంధన్ కాబట్టి ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, చికెన్లో అన్నీ వేసేసి మ్యారినేట్ చేసుకున్నాను ఫస్టే. ఎప్పుడైనా సరే ఒక హాఫ్ కేజీ కంటే తక్కువ ChickenCurry చేసేదాన్ని. ఇప్పుడైతే కొంచెం కేజీ కంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ChickenCurry అయితే చేస్తున్నాను అనమాట. ఎక్కువ మెంబర్స్ ఉంటాం కదా తినడానికి, అందుకని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని మసాలాలు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకొని మంచిగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. తర్వాత అల్లం మొత్తం పేస్ట్ చేసుకున్నాను, ఆనియన్స్ పేస్ట్ చేశాను సపరేట్ సపరేట్గా. తర్వాత ఇంకా కావాల్సినంత ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్ పేస్ట్, అల్లం పేస్ట్ వేసి మంచిగా తాలింపు అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ మ్యారినేట్ చికెన్ అయితే వేసి దీన్ని బాగా మిక్స్ చేస్తున్నాను. ఇంకా చూడండి నా చికెన్ అయితే ఇక మంచిగా, ఎక్కువ కలపొద్దండి, ఏ కూర అయినా సరే అస్సలు కలపకూడదు. కొంచెం లైట్గా అటు ఇటు అనేస్తే అదే ఉడుకుతుంది, ఎందుకు కలపాలి కదా. మనం ఊరికే కలుపుతుంటే ఇంకా అది ఉడికేది ఎప్పుడు కదా, అందులో పీసెస్ అన్నీ కూడా చిదిరైపోతాయి, బోన్సే మిగులుతాయి లాస్ట్కి. అందుకని చెప్పేసి నేనైతే అసలు కలపనే కలపను. చూడండి మళ్ళీ 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఈ విధంగా 90% కుక్ అయింది కదా. చూడండి చికెన్ ఆల్మోస్ట్ ఇంకా ఉడికినట్టే. నేనైతే ఇక్కడ టమాటో ఒక 2 వేద్దామని చెప్పేసి టమాటోస్ అయితే కట్ చేసి వేస్తున్నాను. ఏంటంటే చికెన్లో వాటర్ పోస్తే బాగుండదండి, అస్సలు బాగుండదు, స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. మనం ఎంత వాటర్ పోస్తే అంత చేంజ్ అవుతుంది టేస్ట్ అయితే, బాగుండదు అనమాట. ఓకే, ఫైనల్గా అయితే నేను పుదీనా కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. దీన్ని వేసి ఇంకా ఒక్కసారి అటు ఇటుగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో గ్యాస్ వెలిగించుకొని మంచిగా మూత పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్ పాటు మంచిగా ఉడుకుతుందండి. మంచిగా ఆయిల్ పైన తేలేంత వరకు ఉడుకుతుంది. ఓకే చూడండి, ఇంకా రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసాను. ఒక 10కి 10:30కి అట్లా రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసానండి. మంచిగా నానింది. కర్రీ అయితే పక్కన పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడేమో రైస్ చేస్తున్నానండి, Bagararice చేయాలి. దానికోసం నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చాలా అంటే చాలా పనులు ఉంటాయి కదా అండి పండగ వస్తే. ఇవంటే కొంచెం ఒకదాన్ని చేసి ప్రతిదీ ఒకదాన్నే చేసుకుంటాను. బట్ ఏమంటారు, ఇవన్నీ కడగడం, కట్ చేయడము, చికెన్ కడగడం, రైస్ కడగడం, మసాలాలు పట్టుకోవడం, అల్లం, ఇదంతా చాలా పని ఉంటుంది. ఇదంతా కూడా నేను చేసుకుంటూ ఉంటాను. నిలబడి నిలబడి చేస్తూ ఉంటానండి. అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయేంత వరకు ఒక పని చేసి బ్రేక్ తీసుకోవడం ఇట్లా ఉండదు. నాన్ స్టాప్గా చేస్తూనే ఉంటాను ఫాస్ట్ ఫాస్ట్గా. అప్పటికి 1 అయిందనమాట వంట చేసేసరికి. ఓకే చూసారు కదా. సరే, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నేను పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాను. తర్వాత బగారా మిక్స్ వేసానండి. ఇందులో మరాఠీ మగ్గ, నెక్స్ట్ బగారా మిక్స్ ఉంటుంది కదా, బగారా ఐటమ్స్ అదొకటి అదొకటి వేస్తే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేను ఎప్పుడు చెక్క, లవంగా, సోంపు, సోంపు కాదు దాన్ని ఏమంటారండి, జీలకర్ర లాగా ఉంటుంది. నెక్స్ట్ ఇలాంటివన్నీ వేస్తాను. బాగుంటుంది రైస్, చాలా బాగుంటుంది. ఉట్టిది తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సరే, ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తున్నాను. కూరలో వేసిన తర్వాత కొంచెం మిగిలించాను అనమాట. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసాను. ఇదంతా మంచిగా మగ్గించుకున్న తర్వాత రైస్ మీద వాటర్ ఉంటుంది కదా, అది పోసేసుకుందాము. ఇంకా చూడండి, ఇక చెప్పాను కదా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో రైస్ కర్రీ చేస్తున్నాను అని. సరే, నేను ఇట్లా కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశానంటే భయం అవుతుందండి రైస్ ఉడికేంత వరకు. మంచిగా ఎసరు వచ్చింది, సాల్ట్ వేసాను, మసాలా వేసాను, మంచిగా ఉంటుంది మసాలా వేస్తే. తర్వాత ఇంకా రైస్ కూడా వేసాను, ఆల్మోస్ట్ ఉడికింది. కర్రీ కూడా ఆల్మోస్ట్ ఇక నా వంట అయితే అయిపోయిందండి. చెప్పాను కదా 1 అయిందని. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా కూర ఉడికింది, అన్నం ఉడికింది. ఇంకా నెక్స్ట్ ఇక మా వాళ్ళ కొరకు ఎదురు చూడడం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆల్రెడీ వచ్చేసారు వీళ్ళు. ఇక చాలా హ్యాపీ ఉందండి. మంచిగా పిల్లలకు రాఖీ కట్టడము, మంచిగా మాట్లాడుకోవడం, నవ్వుకోవడం, అంటే ఏమంటారు, హ్యాపీగా పండగ వాతావరణం, పిల్లలతోటి మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది మాకైతే. నెక్స్ట్ ఇంకా 19 డేస్కి మా చిన్న బాబుకి అన్నప్రాసన ఉంటుంది అన్నమాట. మళ్ళీ అప్పుడు వస్తారు అందరూ. చాలా బాగుంటుందండి మాది.
చిన్న ఇల్లే, బట్ అయినా సరే ఇంట్లోనే ఇంకా అందరం మంచిగా హ్యాపీగా ఉంటాం. ఒక 2 డేస్ అంతే. వీళ్ళు ఇప్పుడేమో రాఖీ కట్టేసి ఇక వెళ్ళిపోతామని అంటున్నారు. అందుకని చెప్పేసి వాళ్ళు రాముడికి భోజనాలు అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే రాఖీ కట్టే టైమింగ్ అనమాట. చూడండి, ఇంకా ఇక్కడైతే ఇంకా రాఖీలు, స్వీట్స్, బొట్టు అన్నీ కూడా ఇక అక్కడి నుంచే తీసుకొచ్చారు అండి పిల్లలకి. ఇంకా అన్నీ పక్కన పెట్టేస్తున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, ఇంకా ఎంత బాగుందంటే చాలా హ్యాపీగా హడావుడిగా బాగుంటుందండి. ఇంకా హైదరాబాద్లో సెలబ్రేషన్ అంటే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. సందడిగా హ్యాపీగా హడావుడిగా అంతా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా అన్నీ అయితే ఇక ఒక ప్లేట్లో పెట్టేసాము. స్వీట్స్, రాఖీలు అన్నీ కూడా. పిల్లలైతే వెయిటింగ్ అనమాట. మా నాన్న అయితే ఒక 100 సార్లు అడగొచ్చు, ఎప్పుడొస్తారు మమ్మీ, అక్కయ్య వాళ్ళు ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారని. వాళ్ళు వస్తున్నారని చెప్తే చాలు అండి, ఒక్క మాటను పట్టేసుకొని మా అబ్బాయి అయితే ఒక 40 సార్లు 50 సార్లు అడుగుతాడు 1 అవర్లో. చెప్పలేక నాకే విసుగు వస్తుంది అనమాట. సరే, అంత ఇష్టం వాళ్ళంటే, చాలా ఇష్టం అక్కయ్యలు ఇద్దరు అంటే మా అబ్బాయికి అయితే. మా చిన్నపిల్లగాడు కూడా అట్నే అలవాటు అవుతున్నాడు. అట్నే ఉండాలండి ప్రేమలు అనేది. అంటే మన వాళ్ళు అనుకున్నప్పుడు అంతే ప్రేమలు ఉండాలి. వీళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు అని ఎవరో తెలియని వాళ్ళలాగా అట్లా ఉండకూడదు. పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే ఆ ప్రేమలు, ఆ చుట్టరికాలు, అవి మన అనేది ఇదంతా కూడా వాళ్ళకి తెలిసిపోతుంది. మనమే అలవాటు చేయాలి పేరెంట్స్గా. అట్లా చిన్నప్పటి నుంచి మనం ఏది అలవాటు చేస్తే అదే నేర్చుకుంటూ ఉంటారనమాట. ఎట్లా అలవాటు చేస్తే ఇక అట్లనే ఉంటుంది అన్నమాట. చాలా ప్రేమిస్తాడండి వీళ్ళనైతే మా అబ్బాయి, మా నాన్న చాలా ఇష్టం. అమ్మమ్మ, తాతయ్య, మామయ్య, నానమ్మ వీళ్ళందరూ నాన్నకు చాలా ఇష్టము. అంతే, ఇంకా అలా ఉండాలి. మన అనుకున్న వాళ్ళ పట్ల అంత ప్రేమ చూపించాలి. అట్లయితేనే బాగుంటుందండి. అందరి వాల్యూ తెలుస్తుంది, మనుషుల వాల్యూ తెలుస్తుంది. అందరికీ ఏ విధంగా ఎంత ప్రేమ ప్రేమించాలో అంత ప్రేమిస్తాడు అనమాట పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మా RakhiCelebrations అయితే. ఇది అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టేసుకొని హ్యాపీగా తినేసినాము, డ్రింక్స్ తాగేసినాము. తర్వాత వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయే ముందు చాలా బాధ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.